ఎంత బాగుందో మటన్ సరస్వతి, చూస్తుంటేనే నాకు తినాలనిపిస్తుంది.
హ్మ్. అవునత్తమ్మ.
నీకేమనిపిస్తుందో కానీ ఎంత వండరాలులైనా సింపుల్గా వండుకునేటట్టు మంచిగా గుజ్జుగా నాలుగు ముక్కలు వేసుకొని అయినా కడుపు నిండా అన్నం తినేటట్టు చేసిన నేను.
ఆ! హ్మ్.
మీరు కూడా ఇట్లనే సేమ్ చేసుకోండి.
హ్మ్.
మంచిగా కూర మగ్గించుకున్నావా, అలా పోసుకొని ఎసరు పోసుకొని ఒక్కటే విజిలి సింపుల్గా ఎంత వండరానలైనా వండుకొని కడుపు నిండా తినొచ్చు.
హ్మ్. రెండు ముక్కలు వేసుకొని ముక్కలన్నీ అయిపోయినాక కూడా ఎంట వేసుకొని తినొచ్చు.
అంటేసుకొని తినొచ్చు.
అప్పుడే నాన్ వెజ్ తిన్నట్టు మనం పొద్దు పండగ పండగ అత్తమ్మ తింటే.
నాకు ఈరోజు ఇది ఎందుకు గుర్తొచ్చిందంటే, ఇప్పుడు కారం లేకున్నా కానీ అప్పుడప్పుడు ఇంట్లో కారం లేకున్నా తయారు చేసుకొని వండేటట్టుగా చూసి చూపిస్తా.
హ్మ్. హ్మ్.
ఆదివారం వచ్చిందంటే మటన్ లేనిది ముద్ద దిగదు.
అవును.
ప్రతి ఒక్కరికి మటన్ అంటే ఏమి ఇష్టం ఉంటుంది.
అవును. ఫుల్.
అందుకే నేను మంచిగా నాలుగు ముక్కలు వేసుకొని ఇంత అంటే వేసుకొని తినేటట్టు వండి చూపిస్తాను.
సరే అత్తమ్మ, ఫస్ట్ ఏం చేద్దాం దానికి?
ఫస్ట్ మిరపకాయలు నానబెట్టుకోవాలి.
హ్మ్. సరే, నానబెట్టేసి అయితే.
ఒక ఇరవై ఉంటాయి ఒకటి మిరపకాయలు. కారాన్ని బట్టి తీసుకోండి మీరు కూడా. కారం తక్కువ ఉన్నాయి అయితేనేమో ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, కారం తక్కువ ఎక్కువ ఉన్నాయి అయితేనేమో కొంచెం తక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఇరవై తీసుకున్నా. ఇప్పుడు నానబెట్టుకుందాము. మిరపకాయలు ఇట్లా మునిగేంతవరకు పోసుకొని నానబెట్టుకోవాలి. ఇంకో మసాలా లేపుకోవడానికి కళాయి ముందుగా పెట్టుకున్నాం. కొంచెం వేడి కాగానే పోసుకోవాలి, ఎందుకంటే అన్నీ పోసుకునేసరికి వేడి బాగా అవుతుంది. ఇప్పుడు ఒక రెండు చెంచాల ధనియాలు, ఒట్టి కొబ్బరి ఒక ఐదు ఆరు ముక్కలు, ఒక పువ్వు అనాస పువ్వు, ఒక బగారాకు, ఒక మూడు దాల్చిన చెక్కలు, ఒక నాలుగు ఏలక్కాయలు, ఒక మూడు లవంగాలు, మూడు నాలుగు, ఒక ఐదు ఆరు గల మిరియాలు, ఒక చెంచాడంతా చాజీర, ఇగో ఒక పది మెంతులు, ఒక హాఫ్ చెంచా జీలకర్ర, కొంచెం అంత సోంపు, ఒక పదిహేను గింజలు. ఈ మంచిగా పండుగ వేపుకోవాలి. ఇగో ఇట్లా పండుగ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇక చూడు ఎంత బాగా పండుగ అయినాయి. ఇట్లా ఇప్పుడు వేపుకున్నాక దింపుకుందాం. దింపి ఒక ప్లేటు పోసుకుంటే చల్లారుతాయి. మసాలాలు వేయించుకున్నాక సరస్వతి ఈ పక్కకు పెట్టుకుందాం, చల్లారుతాయి.
హ్మ్.
ఆ లోపు కూర తాలింపులు వేసుకుందాం.
సరే అత్తమ్మ.
ఇంకో ఇప్పుడు కూర వండుకోవడానికి కుక్కర్ పొయ్యి మీద పెట్టుకున్నా నేను. కొంచెం వేడైంది, నూనె పోసుకుందాం. ఒక మూడు నాలుగు పావుల నూనె. మటన్ కాబట్టి నూనె ఎక్కువ ఉంటేనే రుచి ఉంటుంది. ఇప్పుడు నూనె పోసుకున్నాక నాలుగు పావులు మంచిగా వేడైంది. ఇప్పుడు మనం సన్నగా కోసి పెట్టుకున్న మూడు ఉల్లిగడ్డలు వేసుకోవాలి. చిన్న చిన్నవి మూడు, పెద్ద అయితేనేమో రెండు వేసుకొని కలబెట్టుకోవాలి. కొద్దిగంత పండుగ అయ్యేంత వరకు వేపుకోవాలి. ఇగో ఉల్లిగడ్డ కొంచెం అంత చూడు ఎంత బాగా ముడత వచ్చేసింది. ఇగో ఇప్పుడు ఈ ముడత వచ్చిన సమయం వల్ల వేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ మటన్లో మగ్గుద్ది కదా, అప్పుడు సరిపోద్ది. ఇగో మటన్ కేజీ మంచిగా కడిగి తీసుకోవాలి, సన్న ముక్క కొట్టించుకొని. మంచి ఫ్రెష్ మటన్ ఇది.
ఊర్లల్లో ఎప్పుడైనా ఫ్రెష్ మటనే దొరుకుద్ది. సరస్వతి, కూర ఎప్పుడైనా తాలింపులు వేయగానే ముద్దలా తిరుగుద్ది.
ఉమ్.
కొంచెం అంతా మగ్గింది అనుకో అల్లగా తిరిగి వస్తుంది కూర, ముక్కకు ముక్క అంటకుండా మంచిగా ఎగుతుంది.
ఉమ్.
అయితే ఇప్పుడు ఏం చేయాలంటే మనం కొంచెం మూత పెట్టుకోవాలి.
ఉమ్.
మూత పెట్టుకుంటే ఆ కూరలో ఉన్న నీరంతా దిగుద్ది, దిగి కొంచెం ఇనుకుద్ది, కూర కూడా మగ్గుద్ది. ఆ లోపల మిరపకాయలు కూడా మంచిగా నానతాయి, బాగుంటుంది.
ఉమ్. సరే అత్తమ్మ.
ఇప్పుడు కొద్దిగా మూత పెట్టుకుందాం.
ఉమ్.
మరీ కుక్కర్ మూత ఏమొద్దు, అట్లా అడ్డం ఆవిరి పడతానికి.
పైన జస్ట్ అట్లా మూతేస్తే చాలు. ఉమ్, సరే.
ఒక పది నిమిషాలు అయింది కదా సరస్వతి, చూద్దాం మగ్గిందేం కూర.
ఉమ్.
ఇగో మంచిగా మగ్గి తుక తుక తుకాని ఉడుకుతుంది. ఇంకా చూడు ఇప్పుడు ఎంత అలకగా తిరుగుతుందో ముక్కకు ముక్క మంచిగా మగ్గినాక సరస్వతి ఇంకా కొద్దిసేపు మగ్గించుకుందాము.
ఉమ్.
ఆ లోపు మిరపకాయలు మసాలాలు మొత్తం పట్టుకుందాం.
సరే అత్తమ్మ. ఫస్ట్ ఇవి పట్టుకుందాం మసాలాలు.
ఫస్ట్ మసాలాలు పట్టాలి, ఎందుకంటే మిరపకాయలు తడి ఉంటాయి కాబట్టి మసాలా మెదగదు కదా.
అవును.
ఇగో ఇట్లా ఇట్లా పట్టుకున్న తర్వాత నెరి మెత్తగా మెదగేం అవసరం లేదు. ఇప్పుడు మిరపకాయలు అన్నీ వేసే వరకు పేస్ట్ అవుతుంది. ఇప్పుడు మనం ఈ నానబెట్టుకున్న మిరపకాయలు కూడా ఇలానే వేసుకుందాం. ఇంకో ఒక మూడు అల్లం ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇట్లా ఒక రెండు గడ్డలు ఎల్లిపాయలు పొట్టు తీసుకోవాలి, చిన్న చిన్నవి. పెద్ద అయితే ఒక గడ్డ అయినా సరిపోద్ది. ఇప్పుడు గిన్నె నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టు సరస్వతి కూడా అట్నే.
ఉమ్.
ఇగో ఇట్లా మెత్తగా పట్టుకోవాలి. ఇట్లా మెత్తగా పట్టుకుంటే ముక్కకు మంచిగా పడుతుంది, ఉడుకుతుంది. కచ్చపెచ్చ ఉందనుకో ముక్కకు పట్టదు, కారానికి కారమే ఉంటుంది, ముక్కకు ముక్కే ఉంటుంది. ఇప్పుడు అట్లా మెత్తగా పట్టుకుంటేనే మనం కారం వేయట్లేం కాబట్టి అదే కారం కాబట్టి మంచిగా ముక్క పట్టి ఉడికి గ్రేవ్ వస్తుంది.
ఉమ్.
ఇంకో ఇట్లా మంచిగా మగ్గి నూనె కూడా పైకి వచ్చింది. ఇప్పుడు మనం పసుపు కారం అన్నీ ఇప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకోవాలి, ఒక హాఫ్ చెంచా పసుపు. పసుపు వేసుకొని మంచిగా ముక్కకు పట్టించుకోవాలి. ముక్కకు పట్టేటట్టు కలుపుకుంటే మంచి కల కల కొడుతుంది కూర కూడా, చూస్తానికి కూడా మంచిగా ఉంటుంది. ఇప్పుడు మనం పట్టుకున్న పేస్ట్ని కూడా ఇలానే పోసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు టమాటాలు కట్ చేసుకున్నవి కూడా ఇలానే వేసుకోవాలి. ఇగో ఉప్పు మంచి కల్లుప్పు వేసుకోవాలి, మంచిగా ఉంటుంది. ఎసరు పోసుకుంటాం కాబట్టి కల్లుప్పు మంచి టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది, ఉడుకుతుంది కూడా మంచిగా. అలానే మెత్తటి ఉప్పు అయితే ముక్కకు బాగా పట్టుకుంటుంది అది కూడా. కానీ ఒక రెండు చెంచాలు ఉప్పు వేసింది సరస్వతి, ఎందుకంటే మనం మిరపకాయలు పట్టేటప్పుడు వేసుకోలేదు కదా.
అవును.
ఇప్పుడు రెండు చెంచాలు ఉప్పు పడుతుంది, వేసుకున్నా నేను.
ఉమ్.
మీరైతే చూసి వేసుకోండి.
అవును, మనం మిరపకాయలు పట్టించినప్పుడే కా- ఉప్పేసి పట్టిస్తాం కాబట్టి సరిపోద్ది.
కారం
అయినా ఈరోజు కారం బదులు ఎర్ర మిరపకాయలు నానబెట్టేసినావు అత్తమ్మ.
ఇప్పుడు అప్పట్లో మేము ఇట్లనే అప్పుడప్పుడు నూరేసుకునేది. ఎప్పుడన్నా ఇంట్లో కారం లేనప్పుడు బయటికి పోవాల్సిన అవసరం లేదు కదా, నానబెట్టుకొని నూరుకొని అప్పుడు మీకు ఎప్పుడు ఒకసారి చూపించింది చూడు వెనకటి వంట అని, అలాగనే అప్పుడు అన్ని కలిపి చూపించిన ఆ వంట ఏమో, ఇదేమో ఇట్లా నానబెట్టి నూరి వేసిన.
ఆ, ఉమ్, అవును. అవును. మటన్ అవును. ఉమ్, అవును.
సూపర్ ఉంటుంది చూడు నువ్వు వండాక.
అప్పటికప్పుడు మటన్లో అయినా నాన్ వెజ్ ఏదైనా అల్లం వెల్లిపాయ దంచుకున్నది, అప్పుడప్పుడు మసాలా పట్టుకున్నది ఇట్లా వేసుకొని ఉంటే బాగుంటాయి అసలుకి.
కొద్దిసేపు మూత పెట్టుకుందాం ముక్క పట్టే వరకు.
ఉమ్, సరే.
కారం వేసి మూత పెట్టుకున్నా కదా, కొంచెం చూద్దాం కూర. ఇగో మంచిగా ఉడికింది, తుక తుక అంటుంది. ఇగో మనం వేసుకున్న కారం ఉప్పు మొత్తం ముక్కకు పట్టుకుంది. మీరు వేయగానే ఎసరు పోసుకోవద్దు సరస్వతి, వేయగానే ఎసరు పోసుకున్నాం అనుకో కూర కూరే ఉంటుంది, కారానికి కారమే తేలిపోద్ది, మొత్తం బాగుండదు.
ఉమ్,
ఇంకో ఇట్లా ముక్కకు పట్టినాక కొద్దిసేపటికి ఎసరు పోసుకోవాలి.
ఉమ్.
ఇప్పుడు
అ- అల్లం వెల్లుల్లి కూడా పచ్చి వాసన రాదు మంచిగా.
ఇప్పుడు మనం ఇందాక నూరుకున్న పేస్ట్ కూడా ఉండదు కదా, అది కూడా కడిగి పోసుకోండి, మంచిగా ఉంటుంది, ఏం కాదు, కారం కూడా లేకుండా వస్తుంది దాంట్లో.
ఉమ్,
మనం ఎసరు పోసుకునేటప్పుడు కడిగి పోసుకోవాలి ఇట్లా. ఇప్పుడు మంచిగా చిక్కగా ఉడుకుద్ది, మంచిగా వస్తుంది కూర కూడా బాగా కారం ఉప్పు అన్నీ పట్టుకొని ఒక్క విజిలు రెండు విజిలు రాగానే తీసుకుంటే గుజ్జుగా ఉంటుంది కూర. చూడు ముక్కకు పట్టుకొని కలర్ ఎంత బాగుందో. ఇలానే మనం కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి. సరస్వతి ఇప్పుడు ముక్క మునగా ఎసరు పోసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టుకుందాము.
ఉమ్, ఉమ్.
ఒక్క విజిల్ రాగానే తీద్దాము, ఎందుకంటే కూర ఇంతసేపు మగ్గింది కదా, ఇది లేత కూర, ఒక విజిల్తో సరిపిస్తున్నా నేను.
అవును. ఉమ్,
అదే ముదురు కూర అనుకో నూనెలో ఇంకా ఎక్కువ మగ్గించుకోవాలి, ఇంకో రెండు విజిల్లు తీసుకోవాలి, అది కూడా కాదు ముదురుది.
ఉమ్.
ఇది లేత మటన్ కాబట్టి ఒక విజిలి
అవును. అయినా అది కూడా కుక్కర్ని బట్టి కూడా ఉంటది. ఒక్కొక్క కుక్కర్ ఒక్కొక్కలాగా ఉడుకుతుంది అది మళ్ళీ.
మరే
ఉమ్.
ఒక విజిల్ వద్దా, ఎందుకంటే మనం విజిల్ కుక్కర్ని బట్టి ఉంటుంది.
ఆ,
అంటే కొన్ని కుక్కర్లు ఏమో విజిల్ బాగా వస్తుంది, మంచిగా ఉడికినాక విజిల్ వదులుతుంది.
అవును. ఉమ్.
ఒక్కొక్కటి ఏం చేస్తుంది అంటే ఉడకక ముందే కుయ్యి కుయ్యి అంటది, అప్పుడు కూర ఉడికింది కదా అని మనం తీస్తాం, ఆ కూర ఉడకదు.
ఎక్కువ ఎన్ని వాటర్ పోసుకోవాలి ఎట్లా అత్తమ్మ దీంట్లో?
వాటరా మనం ముక్క మునగ పోసుకోవాలి.
ఉమ్, ఉమ్.
ముదురు కూర అయితేనేమో ముక్క మునిగి కూడా ఇన్ని వెళ్తు ఇంత పైన ఉండాలి, ఎక్కువ ఉండాలి.
ఎక్కువ ఉండాలి. ఉమ్,
లేత కూర అనుకో ముక్క మునగ చాలు, గుజ్జుగా వస్తుంది, సూపర్ ఉంటుంది అప్పుడు కూర.
ఉమ్, ఉమ్. అసలు ఇట్లా చూడ్డానికి కలర్ఫుల్గా మంచిగా తిక్కుగా ఎర్రగా ఉంది కూర అయితే.
ముక్క బట్టి మంచిగా ఎట్లా వచ్చింది,
అంటే మిరపకాయల మిరపకాయల వల్ల కారం బాగా వచ్చింది.
మిరపకాయల వల్ల వచ్చింది, అప్పుడప్పుడు నూరుకున్నాక దానివల్ల వస్తుంది.
మంచి. అవును.
అది ముక్కకు బట్టి ముక్క ఎసరు పోసినా కానీ ముక్క తెల్లగా లేకుండా ఎంత బాగుంది ముక్క.
అవును. మంచి. అవును.
అదే మనం వెయ్యగానే నీళ్ళు పోసుకున్నాం అనుకో ముక్క తెల్లగా ఉంటుంది, ముక్క తెల్లగా ఉంటే కారానికి కారం వేడిపోద్ది, ముక్కకు ముక్కే ఉంటుంది, ఇంత ఉండదు.
ఉమ్, అవును. కానీ ఇట్లా సూపర్గా ఉంది చూడ్డానికి. ఇది ఉడికిన తర్వాత టేస్ట్ చేద్దాం.
అప్పట్లో వంటలే వేరు, ఆ వంటలు రుచి వేరు ఉంటుంది, ఆ వంట వండటం వేరే ఉంటుంది, అంత బాగుంటాయి చూడు నువ్వు తిన్నాక.
ఉమ్, అవును. ఉమ్, సరే అత్తమ్మ అయితే.
ఇంకా ఒక విజిల్ వచ్చింది, మంట బంద్ చేసిన తీసేద్దాము.
ఉమ్,
విజిల్ తీ గాలి తీసి ఇంకో గాలి అంతా తీసినా తీద్దాము ఇప్పుడు మూత. చూడు మంచిగా ఉడికి ఒక్క విజిలికే ఉడికి, ముందు మగ్గవాటికి కూర ఒక్క విజిలికే ఉడికి నూనె తేలింది మంచిగా. ఇంకో గుజ్జుగా చూడు ముక్క కూడా కలర్ఫుల్గా ఎంత బాగుందో మటన్ సరస్వతి, చూస్తుంటేనే నాకు తినాలనిపిస్తుంది, నీకేమనిపిస్తుందో కానీ.
ఉమ్. అవునత్తమ్మ.
మెత్తగా ఉడికింది. బో మంచిగా ముక్క జడకుండా మెత్తగా ఉడికింది. సరస్వతి, ఇట్లా గినక మీరు మటన్ వండుకొని తిన్నారంటే జీవితం వల్ల కూడా మర్చిపోలేరు, అంత రుచిగా ఉంటుంది ఈ మటన్.
ఉమ్. ఉమ్. అవును.
ఎంత మంచిగా సింపుల్గా ఎంతసేపు మిరపకాయలు నానబెట్టుకున్నావా, మసాలాలు వేపుకున్నావా, మంచిగా కూర మగ్గించుకున్నావా, అల్ల పోసుకొని ఎసరు పోసుకొని ఒక్కటే విజిలి సింపుల్గా ఎంత వండరానోళ్ళైనా వండుకొని కడుపు నిండా తినొచ్చు.
ఉమ్. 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 ఉమ్.
జీవితంలో కూడా మర్చిపోలేని వంట ఇది. కలుపు సరస్వతి, ఇంకా కలిపి తినేసాయి, ఎంత బాగుంటుందో చూడు.
ఉమ్. సరే అత్తమ్మ.
సూప్ పోస్తున్నా.
అసలు కొద్దిగా గ్రేవీ వేసుకొని ఇంత అన్నానికి కలుస్తుంది.
పొద్దు గూకులు మనం ఇంట్లో నలుగురు ఉంటాం, పిల్లలతోటి, భార్య భర్తలం, పిల్లల, ముసలోళ్ళు కూడా ఉండొచ్చు, అత్తమామ తల్లిదండ్రులు.
ఆ, అవును. ఆ,
మంచిగా ఇట్లా ఎసరు పెట్టుకొని గుజ్జు వండుకున్నాం అంటే మూడు పూటలు తినొచ్చు.
ఉమ్. అవునత్తమ్మ, రెండు ముక్కలు వేసుకొని ముక్కలన్నీ అయిపోయినాక కూడా ఎంట వేసుకొని తినొచ్చు.
అంటేసుకొని తినొచ్చు.
అప్పుడే నాన్ వెజ్ తిన్నట్టు మనం పొద్దుగ్గులు.
అసలు ఆ ముక్కల నాన్ వెజ్ అంతలా దిగిన రసం వల్లనే బలం ఉంటుంది.
అవునత్తమ్మ, మంచిగా మెత్తగా కూడా ఉడికింది చూడు మాంసం, ఎంత మెత్తగా లోపల దాకా మంచిగా ఉడికిపోయింది ముక్కలు చూడు.
ఎంత బాగా ఉడికిందో చూడు. మంచి కారం పట్టింది, ఉప్పు పట్టింది.
ఆ, నీ
ముక్క అప్పుడే చెప్పుద్ది, కారం పట్టకుంటే ముక్క తెల్లగా ఉంటుంది మనకు.
నేను తింటా అత్తమ్మ, ఫస్ట్ ఆగలేను.
తిను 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 తిని టేస్ట్ ఎట్టుందో చెప్పాలి.
అత్తమ్మ తింటున్నా. మస్తు అంటే మస్తు, అన్ని కారం ఉప్పు మసాలా అన్నీ సరిపోయినాయి. పండగ పండగ అత్తమ్మ తింటే.
నాకు ఈరోజు ఇది ఎందుకు గుర్తొచ్చిందంటే, మా అమ్మ ఏం చేసేది, అప్పుడప్పుడు మిరపకాయలు నానబెట్టి నూరేసేది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అసలు అది ఏమో రుచి ఉండేది. అసలు ఏంది మనం కూడా ఇట్లా ఎందుకు వండుకోకూడదు ఒకరోజు, ఇది కూడా వండుకొని తిని చూడాలి కదా అని నాకు ఈరోజు అది గుర్తొచ్చి
అవును. అవు అవు మస్తు రకాలు వండినావు అసలుకి. చింతపండు పోసి పాత రకం అన్ని కలిపి వండి, పెరుగు కలిపి వండింది.
అన్నీ కలిపి పెట్టి ఉండి మంచిగా మొగోళ్ళు మంచిగా పిల్లలంతా ఉంటారు కదా హాస్టల్లో, ఆ పిల్లలు వండుకొని తినేటట్టు కలిపి అన్నీ ఒక్కటేసారి కలిపి పెట్టింది కూడా అసలు ఫంక్షన్ హాల్ అది కూడా అంత రుచులు అట్ట వచ్చింది అది అది కూడా.
అవును, ఇది కూడా అట్లా వచ్చింది. ఎంత బాగుంది తెలుసా.
ఇప్పుడు ఇది కూడా మనం ఎందుకు వండుకోకూడదు, ఎందుకు తినకూడదు అని నేను మిరపకాయలు నానేసి నూరి అసలు వండినా ఎంత అద్భుతంగా ఉంటే అట్లా ఉంది. అసలు మనకు ముక్క చెప్పుద్ది అప్పుడే మనకి. అసలు ముక్క చూడండి ఎంత బాగుందో, అసలు అన్నం కూడా చూడు ఎంత బాగా అసలు ఎంత బాగా కలుపుతుందో గుజ్జు, అంత రుచి అంత బాగుంటుంది.
తీసుకో అత్తమ్మ, ప్లేట్ అయిపోతుంది. అవును,
మీరు కూడా ఒక్కసారి ఒక్కసారి ట్రై చేసి చూడండి.
అంతే, జీవితంలో మర్చిపోలేరు కదా వండినప్పుడల్లా అత్తమ్మ గుర్తొస్తుంది ఇక మీకైతే.
బొక్కకు కూడా మంచిగా ఊడి వస్తుంది.
ఉమ్. చాలా బాగా ఉడికింది, ఉప్పు కారం సరిపోయింది, మసాలాలు అవన్నీ సూపర్ అంటే సూపర్.
అసలు భలే ఉంది.
లేత మటన్ తీసుకోవడం వల్ల ఆ ఫ్లేవర్ కూడా మటన్ ఫ్లేవర్ చాలా బాగుంది. అన్నం తిని చూడు అత్తమ్మ.
మటన్ మంచి జ్యూస్ తీసుకోండి,
ఉమ్. ఎంత బాగుంది, నాకైతే మస్తు నచ్చింది అత్తమ్మ. బగారన్నంలకి, చపాతీకి, రొట్టెలకి అసలు బ్రహ్మాండంగా ఉంటుంది.
చిక్కగా అసలు ఎంత బాగా కలుసుకుందో అన్నానికి కూడా
ఆ గ్రేవీ కూడా చిక్కగా వచ్చింది, మరి పల్చగా లేకుండా మంచిగా గ్రేవీ టమాటాలు వేయడం వల్ల ఆ టమాటాలు వేసినట్టు కూడా కనిపిస్తుంది అలా, అంత గ్రేవీ బాగుంది.
సూపర్ ఉంది. మూడు పూటలు కడుపు నిండా తిని నన్ను తలుచుకో సరస్వతి.
ఉమ్. అంతే, మీరు కూడా తప్పకుండా తలుచుకుంటారు. వండి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ఆల్ అన్ ఆప్షన్ క్లిక్ చేస్తే ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. మళ్ళీ వీడియోలో మరొక కొత్త వంటతో ముందుకు వస్తాం. Bye bye.
Bye.